ప్రపంచంలోని అత్యంత సంపన్నుల గురించి మాట్లాడినప్పుడల్లా Elon Musk, Jeff Bezos, Mukesh Ambani తదితరుల పేర్లు తెరపైకి వస్తాయి. వారు ప్రపంచంలోని అత్యంత ధనవంతులలో ఒకరు అనడంలో సందేహం లేదు. అయితే వీరంతా పురుషులే. ప్రపంచంలోనే అత్యంత సంపన్న మహిళ ఎవరో తెలుసా? ఈ మహిళ పేరు ఆలిస్ వాల్టన్. డెబ్బై నాలుగేళ్ల ఆలిస్ వాల్టన్ ఒక పెద్ద అమెరికన్ వ్యాపార మహిళ. ఆమె వాల్మార్ట్ వ్యవస్థాపకుడు శామ్ వాల్టన్ కుమార్తె. బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం ఆమె ప్రపంచంలోనే అత్యంత సంపన్న మహిళ. సంపన్నులందరిలో పద్దెనిమిదవ స్థానంలో ఉంది. ఇక ఆలిస్ వాల్టన్ సంపద గురించి చెప్పాలంటే అది తొంభై ఐదు పాయింట్ ఒక బిలియన్ డాలర్లు. సంపద పరంగా ఆమె సోదరులు రాబ్ వాల్టన్, జిమ్ వాల్టన్ ముందున్నారు. ఆలిస్ వాల్టన్ సంపదలో ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ కంటే కొంచెం వెనకబడి ఉన్నారు. ముఖేష్ అంబానీ నూట పదమూడు బిలియన్ డాలర్ల సంపదతో పన్నెండవ స్థానంలో, గౌతమ్ అదానీ నూట నాలుగు బిలియన్ డాలర్ల సంపదతో పదిహేనవ స్థానంలో ఉన్నారు. వాల్మార్ట్ వారసురాలిగా మొదటి పేరు. వాల్మార్ట్ వారసురాలిగా ఆలిస్ వాల్టన్ పేరు తెరపైకి వస్తోంది. అమెరికాలోని అతిపెద్ద ఈ కామర్స్ కంపెనీలలో వాల్మార్ట్ ఒకటి అని తెలిసిందే. ఈ కంపెనీ భారతదేశంలో ఫ్లిప్కార్ట్లో వాటాను కొనుగోలు చేసింది. బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం ఆలిస్ లోరియల్ వారసురాలు ఫ్రాంకోయిస్ బెటెన్కోర్ట్ మేయర్ను అధిగమించి ప్రపంచంలోనే అత్యంత సంపన్న మహిళగా అవతరించింది. ఆలిస్ వాల్టన్ సంపద పెరగటానికి అతిపెద్ద కారణం వాల్మార్ట్ షేర్లలో పెరుగుదల అని చెప్పొచ్చు. వాల్మార్ట్ షేరు ధర ఏడాదిలో నలభై నాలుగు శాతం పెరిగింది. ఈ పెరుగుదలతో దీని ధర రికార్డు స్థాయికి చేరుకుంది. దీనివల్ల వాల్టన్ సంపద ఇరవై ఐదు బిలియన్ డాలర్లు పెరిగింది. ఫ్రాంకోయిస్ సంపద క్షీణించింది. ప్రపంచంలోని అత్యంత సంపన్న మహిళల జాబితాలో లోరియల్ వ్యవస్థాపకుడు యూజిన్ షల్లర్ మనవరాలు ఫ్రాంకోయిస్ బెటెన్కోర్ట్ మేయర్స్ అగ్రస్థానం నుంచి జారుకున్నారు. ఈ ఏడాది ఆమె సంపద పది బిలియన్ డాలర్లు తగ్గింది. ఈ క్షీణత కారణంగా వారి సంపద తొంభై బిలియన్ డాలర్లకు పడిపోయింది. జనవరి నుంచి లోరియల్ షేర్లు పదమూడు శాతం పడిపోయాయి. ఇది ఫ్రాంకోయిస్ సంపదలో క్షీణతకు దారితీసింది.